అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తారు. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్ లోనికి పోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఇక ఈరోజు మీకు చూసినట్లయితే దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. బంధువులతో కాస్త విభేదాలు అయితే ఉండవచ్చు. పనులు ముందుకు సాగవు. భూ వివాదాలు నెలకొంటాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. వాణిజ్య వ్యాపారాలు అంతగా అనుకూలించవు. ఉద్యోగులకు అదనపు పనిభారం ఉంటుంది. వైద్యులు, సాంకేతిక నిపుణుల కృషి ఏమాత్రం ఫలించదు. విద్యార్థులకు అవకాశాలు దూరం కావచ్చు. మహిళలకు కుటుంబ సభ్యులతో తగాదాలు ఉంటాయి. ఇక ఈ రోజు చూసినట్లయితే మీకు ఆకుపచ్చ రంగు మీకు మంచిగా మీ ఆ రంగు దుస్తులను దానం చేయండి. హయగ్రీవ స్తోత్రాలను పఠించటం వల్ల దోషాలు తొలగిపోతాయి, శుభాలు కలుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం అందుకుంటారు. సన్నిహితులతోటి వివాదాలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాలకు హాజరై కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటారు. వాహన గృహ యోగాలు అయితే మంచిగా సాగిపోతాయి. సొమ్ము సకాలంలో అందుతుంది. వాణిజ్య వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాల్లో అనుకున్న హోదాలు దక్కుతాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు కొత్త అవకాశాలు అందవచ్చు. విద్యార్థులకు అనుకూల వాతావరణం, మహిళలకు ఉత్సాహవంతంగానే ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే నేరేడు రంగు దుస్తులను దానం చేయాలి. నవగ్రహ స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల దోషాలు తొలగిపోతాయి, శుభాలు కలుగుతాయి. పెద్ద లక్ష్యంపై దృష్టి పెట్టాలి అని అనుకుంటారు. ఇక మీకు మంచిగా ఉంటుంది. రక్తహీనత కల వారికి రక్తం కాస్త మెరుగవుతుంది. మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ శక్తిని ఈ రోజు మీరు పెంచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క శత్రువు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు, జాగ్రత్త. మీ తెలివైనటువంటి తెలివితేటలతో సులభంగా ఓడించగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యం. కొన్ని వ్యాపార పథకాలు వేగవంతమవుతాయి మరియు విద్యార్థులు పోటీలో బాగా రాణిస్తారు. దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక రక్త సంబంధిత సమస్యలు చీలిక అధిగమించబడుతుంది. మరియు నడుస్తున్నప్పుడు మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కూడా చూస్తారు. మీకు ఆనందం మరియు శ్రేయస్సు యొక్క రోజు అవుతుంది. లక్కీ సంఖ్య 54 మరియు లక్కీ కలర్ అయితే తుపు. నేడు పరిహారం కొరకు సాయిబాబా ఆలయ దర్శనం చేసుకునటం వలన, పేదలకు అన్నదానం చేయటం వలన మీకు శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.